నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం తేరీ గాథల్లో, తేరీ అంటే భిక్షుణీలు, వారు అర్హంతులైన తర్వాత పలికిన గాథలు అన్నమాట. లేదు అంటే ఇంకొకరితోటి జరిగిన సంభాషణ అంతా కూడా దీంట్లో వస్తూ ఉంటుంది. అయితే ఈరోజు Punna Therigatha గురించి చెప్పుకుందాం. పూర్వం బుద్ధులను సేవించుకున్న పుణ్యఫలం వల్ల అలా కుశల కర్మలు చేస్తూ విపస్సి బుద్ధ భగవాన్ శాసన కాలంలో గృహిణిగా జన్మించింది. ఒకరోజు విపస్సి భగవానుని వద్ద ధర్మం విని శ్రద్ధ కలిగి సంఘంలో ప్రవజ్య తీసుకుంది. పరిశుద్ధంగా శీలాన్ని ఆచరిస్తూ త్రిపీఠికలను చక్కగా విన్నది. విపస్సి బుద్ధుని వద్ద ఎంతో ధర్మం విన్నది. ఈ పుణ్యం అంటే ఈ విధంగా పుణ్యం సంపాదించుకొని విపస్సి బుద్ధ భగవానుని కాలంలోనే కాక సికి, వేసబు, కకుసంద, కోణాగమన, కశ్యపుల బుద్ధ భగవానుని కాలంలో కూడా జన్మిస్తూ ప్రవజ్య తీసుకుంటూ ధర్మాన్ని మళ్ళీ మళ్ళీ చక్కగా విన్నది. కానీ అభిమానం అహాలు నశించలేదు. అర్హంత ఫలాన్ని పొందలేకపోయింది. శేష సంస్కారాలను అంతం చేసుకోవడానికి ఈ గౌతమ బుద్ధుని కాలంలో శ్రావస్తిలో అనాథ పిండికుడి ఇంట దాసిగా జన్మించింది. అనాథ పిండికుడు భగవానుని ధర్మాన్ని చవిచూసి శ్రోతాపన్నుడై దాన పారమితను అపారంగా పెంచుకున్నాడు. సంఘానికి భిక్షు విహారాలు కట్టించి ఇచ్చాడు. ఆయన ఇంట్లో కూడా అందరూ ధర్మాన్ని ఆచరించేవారు. పనివారు కూడా ధర్మం పట్ల ఎంతో శ్రద్ధ చూపించేవారు. పున్నా కూడా పూర్వకర్మల పుణ్య ఫలితంగా ధర్మాన్ని వినడానికి వెళ్తూ ఉండేది. ఒకసారి భగవానుడు ఉపదేశించిన సింహనాద సుత్తాన్ని విని శ్రోతాపన్న స్థితిని పొందింది. తరువాత నదిలో మునుగుతూ నీటితో శుద్ధి చేసుకునే బ్రాహ్మణుడితో ఒక సంభాషణ జరుగుతుంది. తర్వాత ధర్మం పట్ల శ్రద్ధ కలిగి ప్రవజ్య తీసుకొని భిక్షుని అయ్యింది. విపశ్యన సాధన విధిని పొంది నిరంతర సాధనలో అర్హంతురాలయ్యింది. ఆ బ్రాహ్మణుడితో జరిగిన సంభాషణలు ఈ తేరీగాథల్లో చెప్పడం జరిగింది. పున్న ఇలా అంటుంది, నేను నది నుండి నీళ్లు మోసే పని చేస్తూ ఉంటాను. మా యజమాని తిడతాడనే భయంతో నీటిని మోయడానికి చలిలో కూడా నదికి వెళ్తూ ఉంటాను.
అప్పుడు ఒక బ్రాహ్మణుడు అక్కడ ఉండే నదిలో తెల్లవారు అంటే బాగా చల్లగా ఉన్న నీటిలో మునుగుతూ ఉంటాడనమాట. అయితే వాళ్ళ ఆ బ్రాహ్మణుని అడుగుతుంది, ఓ బ్రాహ్మణ, నీవు ఎవరి భయం వల్ల ఈ చల్లటి నీటిలో మునుగుతున్నావు? నీ శరీరం చల్లని నీటితో తడిచి వణికిపోచున్నది. ఏ భయంతో నీవు అంత చలిని భరిస్తున్నావు? అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇలా అంటాడు, ఓ పున్న, నీకు తెలియదా, పాపకర్మలన్నిటినీ కడిగి వేసుకోవడానికి ఈ కుశల కర్మను ఆచరిస్తున్నానని బ్రాహ్మణుడు అంటాడు. అయితే యువకులైనా వృద్ధులైనా ఎవరైనా సరే పాపకర్మలు చేస్తూ ఉంటారు. వారు నది స్నానం చేస్తే పాపకర్మల నుండి ముక్తులు అవుతారు అని బ్రాహ్మణుడు అంటాడు. అయితే పున్న ఇలా అంటది, నీతి స్నానంతో పాపాలన్నీ పరిహారం అవుతాయని, శుద్ధులు అవుతారని మీకెవరు ఉపదేశించారు? తెలియని వారే ఇలాంటి మాటలను చెప్తారు. జలంలో మునిగితే ముక్తి కలిగేటట్లయితే ఎప్పుడు ఆ నీళ్ళలో తిరిగాడే జలచరాలు, కప్పలు, పాములు, చేపలు అన్నీ స్వర్గానికి వెళ్ళడం ఖచ్చితంగా జరుగుతుంది కదా. ఒకవేళ గంగా జల స్నానంతో ముక్తులయ్యేటట్లయితే పందులను, మేకలను, గొర్రెలను, ఇతర జంతువులను వధించే కసాయి వాళ్ళు, దొంగలు, హంతకులు, జూదమాడేవారు, వ్యభిచారులు, ఇంకా ఘోర పాపకర్మలు చేసేవారు పాపాలు చేసి గంగలో మునిగితే వారి పాపాలన్నీ పటాపంచలైపోతాయి కదా. ఒకవేళ నదీ స్నానం వల్ల పాపకర్మలన్నీ కొట్టుకుపోతే వాటితో పాటు పుణ్యకర్మల ఫలం కూడా కొట్టుకుపోతుంది కదా. ఇక నీకు మిగిలేదేముంటుంది? ఓ బ్రాహ్మణుడా, ఏ పాప భయంతో నీవు గంగా స్నానం చేస్తున్నావో ఆ పాపం చేయకుండా ఉండడమే మంచిది. పాపం చేయకుండా భయం నుండి ముక్తి పొందు. ఈ చలి నుండి నీ శరీరాన్ని రక్షించుకో అని ఆ పున్న చెప్తుంది. ఎందుకంటే భగవానుడి దగ్గర ధర్మం విని ఆ పున్న కూడా ధర్మంలో ప్రతిష్ఠితురాలైంది. ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు అనేది ధర్మం నేర్పిస్తుంది. అంటే బుద్ధుడి బోధనలు అవే. ఇక్కడ ఒక బ్రాహ్మణుడు తన ఆచారంగా వస్తుందో లేకపోతే ఎవరైనా చెప్పారో తెలియదు, నేను పాపకర్మలు చేశాను అంటే కనుక ఈ నదిలో మునిగిపోతే నా పాపకర్మలన్నీ పోతాయి అని చెప్తూ ఉన్నాడు. పున్న అదే అంటుంది, ఒకవేళ పాపకర్మలు పోతాయంటే స్వర్గానికి పోతారంటే ఆ నదిలో ఉండే జలచరాలు, చేపలు, కప్పలు, పాములు ఇవన్నీ మరి తప్పకుండా స్వర్గానికి పోతాయా? సో అలాంటిదేమీ లేదు. నువ్వు గంగలో స్నానం చేస్తే పాపాలు పోవు. ఆ పాపం చేయకుండా ఉండడమే పాప పరిహారము, అదే మంచిది. పాపం చేయకుండా భయం నుండి ముక్తిని పొందు, ఈ చలి నుండి నీ శరీరాన్ని రక్షించుకో అని ఆ పున్న చెప్తుంది. అప్పుడు బ్రాహ్మణుడు ఇలా అంటాడు, సోదరి, నీవు నన్ను తప్పుడు మార్గంలో పడకుండా రక్షించావు, ఆర్య మార్గాన్ని తెలియజేశావు. ఈ వస్త్రాలను నీకు దానం చేస్తాను, స్వీకరించు అంటాడు. అప్పుడు పున్న అంటుంది, నీ వస్త్రం నీ వద్దే ఉంచుకో, నాకు దానితో అవసరం లేదు. నీవు దుఃఖంతో ఉంటే, దుఃఖం అంటే నీకు ఇష్టం లేకుంటే, దాని నుండి బయటపడాలి అనుకుంటే గుప్తంగా కానీ ప్రకటితంగా కానీ ఏ పాపం చేయకుండా జీవించు. గుప్తంగా అంటే తెలి అంటే ఎవరికి కనపడకుండా, ఎవరికి కనపడేటట్టు లోపల బయట. సో ఎప్పుడు కూడా ఏ పాపం చేయకుండా జీవించు. పాపకర్మ చేస్తే నీకు దుఃఖం నుండి ముక్తి ఎలా కలుగుతుంది? ఇటు అటు పరుగులెత్తితే ముక్తి ఎలా కలుగుతుంది? నీకు దుఃఖం వల్ల భయం కలిగితే, దుఃఖం ఇష్టంగా లేకుంటే మహాజ్ఞాని అయిన బుద్ధుని శరణు పొందు. ఆయనచే ఉపదేశించబడిన ధర్మంలో శరణు పొందు. ఆ సంఘం పట్ల శరణు పొందు. శీలవ్రతాన్ని ఆచరించు. దీనివల్లే నీకు ప్రయోజనం కలుగుతుంది అని పున్నా చెప్తుంది. అప్పుడు బ్రాహ్మణుడు, నేను బుద్ధుణ్ణి శరణు పొందుతాను, ధర్మాన్ని శరణు పొందుతాను, సంఘం యొక్క శరణు పొందుతాను, శీలవ్రతాన్ని పాలిస్తాను. దీనివల్లే పాపాలు నశించి నాకు ప్రయోజనం కలుగుతుంది. పూర్వం నేను బ్రహ్మవంశంలో పుట్టిన నామమాత్రపు బ్రాహ్మణుడను, కానీ త్రిరత్నాలు శరణు పొంది నిజమైన బ్రాహ్మణుడనయ్యాను. మూడు విద్యలను అధిగమించి శ్రోతాపన్నుడనయ్యాను, వేదజ్ఞుడనయ్యాను, స్నాతకుడనయ్యాను అని ఆ బ్రాహ్మణుడు చెప్తాడు. సో నిజంగా పాపకర్మలు చేసి ఆ యజ్ఞం చేస్తేనో, ఈ పూజ చేస్తేనో, ఈ నదిలో మునిగితేనో, అక్కడ ఇక్కడ తిరిగితేనో పాపాలు పోవు. పాపం చేయకుండా ఉండడమే ఇక్కడ పాప పరిహారం. పాపం చేసిన తర్వాత ఎటువంటి పరిహారం లేదు. అందుచేత శీలాన్ని ఆచరించండి. ఏ ప్రాణిని మాటలతో కానీ శరీరంతో కానీ చంపడం కానీ హింసించడం కానీ చేయకండి. ఇవ్వని వస్తువుని తీసుకోకండి, అంటే దొంగతనం చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, అబద్ధాలు చెప్పొద్దు, మత్తు పదార్థాలు తీసుకోవద్దు, ఇంకా వీలైతే దాన గుణాన్ని పెంచుకోండి, ధ్యానం చేయండి. అంతేగాని నదిలో మునిగితేనో లేకపోతే ఇంకో చోట యాత్ర చేస్తేనో మీకు పుణ్యం రాదు. మీ మనసుని పరిశుద్ధం చేసుకున్నప్పుడే ఆ పాపాల నుండి, అంటే పాప కర్మల నుండి బయటపడగలుగుతారు. ఇంతకుముందు చేసింది ఏదైతే తప్పుడు పాపకర్మ ఉందో దాని ఫలితాన్ని తప్పకుండా అనుభవించవలసి ఉంటుంది. అయితే ఒకసారి ఒక రాజు తన ఇంట్లో ఒక వృద్ధ వయసులో ఉన్న వాళ్ళ నానమ్మ ఎవరో చనిపోతారు. చనిపోయిన తర్వాత అక్కడ ఉండే బ్రాహ్మణులు ఇలా చెప్తారు, ఒక సాంప్రదాయంగా వస్తుంది, మీ ఇంట్లో ఎవరైనా బంధువులు చనిపోతే వారి పేరు మీద ఈ వ్రతము, ఈ యజ్ఞము చేస్తే, ఈ పూజ చేస్తే వాళ్ళు స్వర్గానికి పోతారు, ఇలా శాస్త్రాల్లో రాయబడి ఉంది, దాన్ని పరంపరగా చేస్తూ వస్తున్నాము అని ఆ బ్రాహ్మణులు రాజుతో చెప్తారు. రాజు అప్పుడప్పుడు బుద్ధుడి దగ్గరికి వెళ్ళి ధర్మం వింటూ ఉండేవాడు. అయితే ఆ బ్రాహ్మణులు చెప్పిన మాట మీద అతడికి పెద్దగా నమ్మకం కుదరలేదు. అయినా కూడా వీళ్ళని ఇప్పుడు వ్యతిరేకిస్తే వీళ్ళు వ్యతిరేకంగా మారిపోతారు, ఇది వద్దని చెప్తే సరే ఒక పని చేద్దాము, అసలు బుద్ధుడు దీనికి ఏం సమాధానం చెప్తాడు, ఇటువంటిది నిజంగానే ఉందా, నా బంధువులు స్వర్గానికి వెళ్ళడానికి ఏదైనా దారి ఉందా అని బుద్ధుడి దగ్గరికి వెళ్తాడు. బుద్ధుడి దగ్గరికి వెళ్ళి ఆయనకి జరిగిన విషయం అంతా చెప్తాడు, బ్రాహ్మణులు ఇలా చెప్పారు అని. అయితే బుద్ధుడు కొంతమందికి ధర్మాన్ని ఉపదేశించేటప్పుడు సాధారణంగా ప్రవచనం ఇస్తాడు, కొంతమందికి ఏంటంటే ప్రాక్టికల్గా చూపిస్తాడనమాట. అయితే ఇతడికి ప్రాక్టికల్గానే చూపించాలి అని రాజుకు చెప్తాడు. రాజా, ఒక పని చేయండి, ఒక రెండు కుండలను తెప్పించండి, ఆ రెండు కుండల్లో ఒక కుండలో నెయ్యి, ఒక కుండలో రాళ్ళు నింపించండి, ఆ రెండు కుండలని నది దగ్గరికి తీసుకొని రండి అని చెప్తాడు. రాజు ఎంతో సంతోషంతో భగవానుడు ఏదో కర్మకాండ చేయిస్తున్నాడు, ఆ బ్రాహ్మణులు చేసిన దానికన్నా కూడా భగవానుడు చేసే కర్మకాండ, దానివల్ల నా బంధువులు తప్పకుండా స్వర్గానికి వెళ్తారు అని సంతోషించి ఆయన చెప్పినట్లుగా ఏర్పాట్లు చేస్తాడు. ఇంకా భగవానుడు ఇంకా రాజు కూడా అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక పక్కన కర్ర ఉంటే భగవానుడు చెప్తాడు, రాజా ఆ కర్ర తీసుకొని ఈ రెండు కుండల్ని పగలగొట్టండి. ఆ నదిలో రెండు కుండల్ని పెట్టి పగలగొట్టారు. అయితే ఆ కుండలు పగిలిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? ఆ కుండల్లో ఉన్న నెయ్యి రాళ్ళు ఆ నదిలో పడిపోతాయి. అయితే నెయ్యి స్వభావం ఏంటి? నెయ్యి నీళ్ళపైన తేలుతుంది. రాళ్ళ స్వభావం ఏంటి? నీటిలో మునిగిపోతాయి. అయితే భగవానుడు ఇప్పుడు చెప్తాడు, రాజా, మీ బంధువులు చనిపోతే వాళ్ళు స్వర్గానికి వెళ్ళడానికి ఏదో యజ్ఞము ఏదో పూజ చేస్తే వాళ్ళు స్వర్గానికి వెళ్తారని చెప్పారు కదా. స్వర్గం మాట పక్కన పెట్టండి. ఇప్పుడు ఎవరైనా బ్రాహ్మణుని వచ్చి ఇక్కడ యజ్ఞం చేయమనండి. ఏమని అంటే ఈ నెయ్యిని కిందికి వెళ్ళడానికి, ఈ రాళ్ళను పైకి తేలడానికి అది వీలవుతుందా? లేదు బంతే, ఎలా వీలవుతుంది? వీలవదు అంటాడు మహారాజు. మరి ఇక్కడ ఇదే చేయలేకపోతే వాళ్ళు చేసే యజ్ఞము, పూజ, లేకపోతే ఇంకేదో పరిహారాలు, దానివల్ల మీరు మీ బంధువులు స్వర్గానికి వెళ్తారంటే ఎలా నమ్ముతున్నారు? ఇక్కడ పాపపుణ్యం చేసిన వాడు దాని ఫలితాన్ని పొందుతాడు. వాడు పాపం చేస్తే రాళ్ళలాగా కిందికే వెళ్తాడు, పుణ్యం చేస్తే నెయ్యిలాగా పైకే తేలుతాడు. అది ప్రకృతి నియమం. అదేవిధంగా మీ బంధువులు బ్రతికి ఉన్నప్పుడు మంచి కార్యాలు, మంచి పుణ్య కార్యాలు చేస్తే వాళ్ళు తప్పకుండా స్వర్గానికి వెళ్తారు. పాపకర్మలు చేస్తే వాళ్ళు తప్పకుండా నరకానికి వెళ్తారు. అంతేగాని ఈ యజ్ఞాల వల్ల కానీ పూజల వల్ల కానీ వాళ్ళు వెళ్ళడం అన్నది ఉండదు. సో ఈ విధంగా చెప్పిన తర్వాత ఆ రాజుకి అర్థమైంది. సో ఇదంతా ఎందుకు చెప్తున్నాడంటే, ఏదైనా కానీ ఒకరు ఏదైనా చెప్తే గుడ్డిగా నమ్మటం కాకుండా దాని మీద విశ్లేషణ చేయాలి. ఇది చెప్తున్నారు కదా, ఇది నిజంగా జరుగుతుందా, అప్పుడు దాన్ని నమ్మండి, లేకపోతే కనుక దాన్ని వదిలిపెట్టండి. ఇక్కడ విషయం ఏంటంటే పాపకర్మల నుంచి దూరంగా ఉండండి, పుణ్యకర్మలు చేయండి, మీ మనసుని పరిశుద్ధం చేసుకోండి. ఇదే బుద్ధుల ఉపదేశం, ఇంతకు మించి వేరే ఇంకేమీ లేదు. సో ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగచ్చు.